హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథల్లో భాగంగా భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో ఈ భాగానికి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసుకుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. సో సారీ ఫ్రెండ్స్, ఇన్ టైంలో ఇద్దామని చాలా ప్రయత్నిస్తున్నాను, కానీ హాలిడేస్ మూలన మా పిల్లలతో నాకు అస్సలు కుదరడం లేదు. ఇంకా నేను ఫిక్స్ అయిపోయాను, మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు కూడా ఇన్ టైంలో స్టోరీ ఇవ్వడం అన్నది జరగదు. సో ఈ 10 రోజులు కొంచెం అడ్జస్ట్ అయితే తర్వాత టైమింగ్ సెట్ చేసుకుని ఆ టైంకి స్టోరీ వచ్చేటట్లు చూసుకుంటాను. నొప్పి ఎక్కువగా ఉండడంతో ఆ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేక అమ్మా అంటూ అరిచి కళ్ళలో నీళ్లు పెట్టుకుంది భూమి. అది చూసిన గగన్కి చాలా బాధగా అనిపించింది. రాక్షసి, కుదురుగా ఉండవు కదా అని తిట్టుకుంటూనే ఆమెని చేతుల్లోకి ఎత్తుకుని ముందుకు నడుస్తూ ఉన్నాడు గగన్. అతని మెడ చుట్టూ చేతులు వేసుకుని గట్టిగా పట్టుకుని ఆ పండు వెన్నెల్లో అందంగా మెరుస్తూ ఉన్న అతని మొహాన్ని అలా చూస్తూ, ఇంకొంచెం నీకు దగ్గర అయ్యాను అంటే నువ్వు నా ప్రేమలో పీకల్లోతు మునిగిపోతావు, అప్పుడు నేనే బెట్లో విన్ అవుతా అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది భూమి. అలా కొంచెం దూరం నడిచేసరికి ఒంట్లో ఓపిక అయిపోయి ఆయాసంతో పాటు నీరసం కూడా వచ్చి చేరడంతో ఆమెని కిందకి దించి, చూడడానికి తేలిగ్గా ఉన్నావు కదా, మోస్తే కూడా తేలిగ్గానే ఉంటావు అనుకున్నానే కానీ బాబోయ్ ఇంత బరువుగా ఉన్నావేంటే తల్లి, ఏం తింటున్నావు అంటూ తన నడుముని అటు ఇటు తిప్పి కొంచెం స్ట్రెచ్ చేసుకుంటూ ఉన్నాడు గగన్. చూడటానికి అన్నీ బాగానే ఉంటాయి సార్, కానీ మేడిపండు చూడు మెలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్న పద్యంలాగా మనిషికి దగ్గరగా వస్తేనే కానీ ఆ మనిషిలో ఉన్న లోపాలు కోపాలు ఎదుటి వాళ్ళకి తెలియదు అని చెప్పింది భూమి. అది నిజమే, దూరం నుంచి చూసి నీకు చాలా పొగరు అనుకున్నాను, కానీ దగ్గరికి వస్తేనే తెలిసింది పొగరుతో పాటు కొవ్వు కంత్రితనం కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయని అని గగన్ అంటూ ఉండగా, గగన్ ఒకసారి అటు అక్కడ చూడు, ఎవరో ఉన్నట్లున్నారు అంటూ కొంచెం సంతోషంగా పిలిచింది భూమి. ఈ అడవిలో ఎవరుంటారు? ఉంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఏ కొరివి దెయ్యాలో రక్తం తాగే రాక్షసులు ఉంటాయి తప్ప అని అంటూ అటు చూసిన అతనికి అక్కడేదో వెలుతురు కనిపించింది. ఇంత అడవిలో లైట్లు వెలుగుతున్నాయి అంటే డౌట్ లేదు, ఖచ్చితంగా అది మెరుస్తూ పరిగెత్తే దెయ్యమే అన్నాడు గగన్. అతని నెత్తి మీద ఒక్కటి పీకి, అది మెరుస్తూ పరిగెత్తే దెయ్యమో నవ్వుతూ నడిచే దెయ్యమో కాదు, కాగడా వెలుతురులు. ఎవరో మనుషులు కాగడాలు పట్టుకుని అటుగా వెళుతున్నారు. వెళ్ళి వాళ్ళని కలిసి కొంచెం హెల్ప్ అడిగాము అంటే మనం ఈ అడవి నుంచి బయటపడే మార్గం చెప్తారు ఆశగా అంది భూమి. హా, ఇక్కడి నుంచి బయటపడే మార్గం చెప్తే పర్వాలేదు, ఏదోలా బయటపడిపోవచ్చు. కానీ ఇలాంటి అడవిలో మనుషుల శరీరాన్ని పీక్కు తినే నరమాంస భక్షకులు కూడా ఉంటారట.
మన దరిద్రం బాగోక మనం వాళ్ళ కంట పడితే భయంగా అడిగాడు గగన్. ఏముంది, ఈరోజు నైట్కి వాళ్ళ డిన్నర్కి నువ్వు సూప్ అయిపోతావు. నువ్వు పోతే ఎలాగో నా పగ తీరిపోతుంది. కాబట్టి నీ తర్వాత నేను వాళ్ళకి నాన్ వెజ్ కర్రీ అయినా లేక బిర్యానీ అయినా నాకు వచ్చిన నష్టమేమీ లేదు అంది భూమి. చంపేసేలా ఆమె వైపు ఒకసారి చూసి, చస్తాను అని తెలిసి కూడా చచ్చే ముందు నన్ను సాధించాలని చూస్తున్నావు చూడు, నీకు దండమే తల్లి అని చెప్పి అటుగా వెళుతూ ఉన్నాడు గగన్. దాంతో చిన్నగా నవ్వుకుని అతను వెనకే నడుస్తూ ఉంది భూమి. అలా వెళుతున్న అతనికి ఏదో అనుమానం రావడంతో, అప్పుడే నీ కాలు నొప్పి తగ్గిపోయిందా, చాలా నార్మల్గా నడుస్తున్నావు అంటూ అడిగాడు గగన్. అబ్బా దొరికిపోయానా అని మనసులో అనుకుని, అప్పుడే ఏంటి ఎప్పుడో తగ్గిపోయింది అంటూ చెప్పింది భూమి. ఎప్పుడో తగ్గిపోతే మరి నా చేత ఎందుకే ఇంత బరువు ఇంతసేపు మోయించావు? ఆమె వైపు చేతితో చూపిస్తూ అడిగాడు గగన్. నేనేమీ నిన్ను ఎత్తుకుని మరీ నన్ను మోయమని అడగలేదు సారు, మీకే ఆనందం ఎక్కువైపోయి ఎత్తుకుని మరీ ఇక్కడి వరకు మోసుకుని వచ్చారు, అందులో నా తప్పేముంది భుజాలు ఎగరేస్తూ చెప్పి, సర్లే మనం ఇలా డిస్కషన్ పెట్టుకుంటూ కూర్చుంటే అక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు పద అంటూ అతని పక్క నుంచి ఆమె ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ఆమె పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. వెనక నుంచి ఆమెను చూసి, నిజంగా నిన్ను చేసుకున్న వాడికి నరకమేనే అనుకుని మళ్ళీ తన ఆలోచనకి తననే తానే తిట్టుకుంటూ, ఒరే దుర్మార్గపు విధవా, దాన్ని చేసుకున్నది నువ్వేరా, అందుకనే ఇంతలా అనుభవిస్తున్నావు అనుకుంటూ ఆమె వెనకే తప్పక నడుస్తూ ఉన్నాడు గగన్. హాస్పిటల్లో ప్రవీణ్ శ్రేయని తీసుకువచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయడంతో ఆమెకి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు డాక్టర్స్. ఆ రూమ్ బయట కూర్చుని ఏడుస్తూ ఉంది నేహ. ఆమెను అలా చూస్తూ ఉంటే గుండెల్లో ఏదో తెలియని బాధ ప్రవీణ్కి. ఏంటిది, తనని సాధిద్దామనే కదా నేను ఇక్కడ వరకు వచ్చాను, కానీ తనని ఇలా చూస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను ఏంటి? మేబీ ప్రేమంటే ఇలానే ఉంటుందా? నేహని నేను మోసం చేద్దాం అనుకుంటూనే తనతో ప్రేమలో పడిపోయానా ఏమో తెలియడం లేదు. తను నా విషయంలో అంత చేసినా తను ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. నాకు ఆమె మీద ఉన్న కోపం, ద్వేషం, పగ అన్నీ ఎటుపోయాయో తెలియడం లేదు. ఎవ్వరి కోసం బాధపడని నా మనసు తన కోసం ఎందుకు ఇంతలా తల్లడిల్లిపోతుంది? పైగా ఇప్పుడు తను మరొకరి భార్య, తన గురించి నేను ఇలా ఆలోచించడం కరెక్టేనా అని ప్రవీణ్ మనసులో అనుకుంటూ ఉండగానే నేహ అంటూ ఆతృతగా వినిపించింది ఒక గొంతు. ఆ గొంతు వినగానే అటువైపు తిరిగి చూసిన నేహ ప్రవీణులకి వారి వైపే వస్తూ కనిపించాడు జశ్వంత్. తన మనసులో బాధ ఎవరితో పంచుకోవాలో తెలియని నేహాకి అతను కనిపించడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుని, జశ్వంత్, శ్రేయ జశ్వంత్ తనకి ఏం జరిగిందో ఎవరూ చెప్పడం లేదు. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, శ్రేయకి ఎలా ఉంటుందో ఏమో అని భయంగా ఉంది అంటూ ఏడుస్తూ ఉంది ఆమె. అది చూసిన జశ్వంత్ పెదవులపై వంకర నవ్వు వస్తే ప్రవీణ్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. ఆమె తన కళ్ళ ముందే మరొక మగవాడిని కౌగిలించుకోవడం అతను అస్సలు సహించలేకపోతున్నాడు. అక్కడికి అక్కడే జశ్వంత్ని చంపేయాలి అని అనిపిస్తూ ఉన్నా అలా చేసేందుకు తనకి ఏ అధికారం లేకపోవడంతో ఇంకా వాళ్ళని అలా చూస్తూ ఉండలేక అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు అతను. కంట్రోల్ నేహ, కంట్రోల్. ఇలాంటి పరిస్థితుల్లోనే నువ్వు ధైర్యంగా ఉండాలి. శ్రేయకి ఏమీ కాదు, నేనున్నాను కదా. కావాలంటే ఎంత డబ్బైనా సరే ఖర్చు చేసి తనకి ఏమీ కాకుండా నేను కాపాడుతాను. నీ శ్రేయని తిరిగి నీకు ఇస్తాను, ఏడవకు అంటూ ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు జశ్వంత్. కానీ అతను ఎంత చెప్తున్నా కూడా ఆ తల్లి మనసు ఆ బిడ్డ కోసం తల్లడిల్లుతూనే ఉంది. అతని మనసులో మాత్రం హాస్పిటల్లో జాయిన్ అయిన శ్రేయ ఇంకా తిరిగి ఇంటికి రాకుండా చూసుకునే బాధ్యత నాదే అన్న అభిప్రాయం ఉంది. తన ముందు విస్తరిలో పెట్టిన ఆహార పదార్థాలను వింతగా చూస్తూ ఉన్నాడు గగన్. చూసావా, నరమాంస భక్షకులు ఏమో అని భయపడి చచ్చావు. ఇప్పుడు చూడు నిన్ను ఎంత అభిమానంగా చూసుకుంటున్నారో. తమ గూడానికి తీసుకురావడమే కాకుండా నీకు కడుపు నిండా తినడానికి భిక్ష కూడా వేస్తున్నారు. మనిషిని నమ్మవయ్యా, బాగుపడతావు చిన్నగా అతని చెవిలో చెప్పింది భూమి. నమ్మకం మాట దేవుడెరుగు, నాకు ఇప్పుడు కూడా భయంగానే ఉంది. వాళ్ళని చూస్తూ ఉంటే మనలాంటి మనుషుల్లాగానే ఉన్నా వాళ్ళు మనకి వడ్డించిన పదార్థాలను చూస్తూ ఉంటే వాంతి వస్తుంది. దీన్ని ఎలా తినాలి? అయోమయంగా మొహం పెట్టి అడిగాడు గగన్. ఇదిగో ఇలాగా అని తన ముందు ఉన్న విస్తరలోని కొంచెం ఆహారం తీసుకుని అది తన నోట్లో వేసుకుని తింటూ అతనికి చూపిస్తూ, ఇలా తింటే సరిపోతుంది, దీనికోసం నువ్వు ప్రత్యేకంగా ఎలాంటి శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేదు అంది భూమి. నీకు సరిపోతుంది, ఎందుకంటే నువ్వు కూడా ఇలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయివే కదా. ఇలాంటి చెత్త తినడం నీకు బాగా అలవాటు కదా. మా ఇంటికి వచ్చాక పాపం ఇలాంటివి చాలా మిస్ అవుతున్నావు కాబట్టి ఇక్కడ ఇవి చూడగానే నీకు హ్యాపీగానే ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలాంటి ఫుడ్ తినలేదు కోపంగా అన్నాడు గగన్. దాంతో సీరియస్గా అతని వైపు చూసింది భూమి. వాళ్ళిద్దరూ తినకుండా అలా వాదులాడుకోవడం మాట్లాడుకోవడం చూసి, ఏంది పిల్లకాయలు కూడు ముందు పెట్టి తినకుండా ఊసులాడుకుంటున్నారు, మేము పెట్టిన కూడు మీకు నచ్చలేదా ఏంది అంటూ అడిగాడు ఆ గూడెం పెద్ద.
అయ్యో అలా కాదండి, మీరు పెట్టిన ఈ ఫుడ్ మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ ఇక్కడ చక్కనైన వాతావరణం చూసిన మా శ్రీవారికి మీరు పెట్టిన ఫుడ్ నా చేతితో తినాలి అన్న చిలిపి ఆశ కలిగిందంట. అదే చెప్తూ ఉంటే అది అంత పద్ధతిగా ఉండదు, ఇక్కడ ఎవరి భోజనం వాళ్ళే తినాలి అని చెప్తున్నాను చిన్నగా నవ్వుతూ అంది భూమి. ఆ మాటతో ఆమె వైపు చూసి, విషమైనా తాగి చావచ్చు, కానీ దీని చేతితో తినిపించే భోజనం మాత్రం చచ్చినా తినలేను. కాబట్టి కళ్ళు ముక్కు మూసుకుని వాళ్ళు పెట్టిందే నోట్లో వేసుకుని మింగడం బెటర్ అని మనసులో అనుకుని అది తినడానికి సిద్ధమైపోయి చెయ్యి ఆ విస్తరలో పెట్టాడు గగన్. ఏంది బుల్లోడా, నీ పెళ్ళాం చేత్తో కూడు తినాలి అని ఆశపడితివి కదా, మరి ఆ ఆశ తీరకుండానే నీ కూడు నువ్వే తింటున్నావేంది? మా గూడెంలో మగాడు ఏ కోరిక కోరినా ఆడది కాదు అనకుండా తీర్చాలా, ఇది మా గూడెం ఆచారం అన్నాడు ఆ పెద్దయ్య. దాంతో షాక్ అయింది భూమి. అబ్బా, ఏదో సర్ది చెప్దామని చూసి నేను ఇరుక్కున్నానేంటి, ఇప్పుడు వీడికి నా చేత్తో భోజనం పెట్టాలా, దానికన్నా కాస్త విషం తాగి చావడం మేలు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఇంకా చూస్తావేందమ్మి, త్వరగా నీ పెనిమిటికి కూడి తినిపి, అవతల జాతరకి సమయం అయిపోతా ఉండాది. ఈ ఏళ జాతరలో మనువాడే సంబరం ఒకటి ఉండాది, అందులో మీరు కూడా ఆడి పాడాలా అన్నాడు పెద్ద ఆయన. ఏంటి మనువాడే సంబరమా, ఏంటండి అది, ఎప్పుడూ వినలేదు, కొంచెం కొత్తగా ఉంది అడిగింది భూమి. మనువాడే సంబరం అంటే కట్టుకున్న పెనిమిటి కోసం మా గూడెం ఆడవాళ్ళు చేసే పూజమ్మి. తమ మెడలో ఉన్న తాళిబొట్టులను తీసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తన భర్త నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలి అని అమ్మవారికి వేడుకుని ఆమెకి ఇష్టమైన ప్రసాదం, ముంతకళ్ళు, జంతుబలి ఇచ్చి ఆమె ముందే తమ మెడలోంచి తీసి అమ్మవారి పాదాల దగ్గర ఉంచిన తాళిని తమ పెనిమిటిలతో మళ్ళీ ఆడవాళ్ళు మెడలో కట్టించుకుంటారు. ఇట్లా చేస్తే తమ పెనిమిటి నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటాడు అని, తమ పసుపు కుంకాలు క్షేమంగా ఉంటాయి అని మా గూడెం ఆడవాళ్ళ నమ్మకం. ఈ పాలి నువ్వు కూడా ఈ పూజలో పాల్గొని నీ పెనిమిటి కోసం పూజ చేయాలి అమ్మి నవ్వుతూ చెప్పాడు ఆ పెద్దయ్య. ఆ మాట విన్న గగన్కి కూడా నవ్వు వచ్చింది. ఎప్పుడెప్పుడు నా ప్రాణం తీసేద్దామా అని చూస్తున్న ఇది నేను క్షేమంగా ఉండడం కోసం పూజ చేస్తుందా వీళ్ళ పిచ్చి గాని అని అతను మనసులో అనుకుంటూ ఉండగానే విస్తరిలో ఉన్న భోజనం తీసి అతని నోటి దగ్గర పెట్టింది భూమి.
దానితో ఆశ్చర్యంగా ఆమె వైపు చూసి, ఇది కలా నిజమా అని అడిగాడు గగన్. ఇక్కడి నుంచి బయటపడాలి అంటే కల కావలసిన దాన్ని నిజం చేయక తప్పడం లేదు. అందుకే కష్టంగా ఉన్నా సరే చేయక తప్పడం లేదు, మూసుకుని తిను చిన్నగా చెప్పింది భూమి. ఆ మాటతో చుట్టూ చూసిన గగన్కి అక్కడ ఉన్న వారంతా యమభటుల్లాగా కనిపించారు. ఏమన్నా తేడా జరిగి వాళ్ళిద్దరూ కొట్టుకున్నట్లు వాళ్ళకి కనిపిస్తే తనని ఏం చేస్తారో అన్న భయంతో కష్టంగా కళ్ళు మూసుకుని ఆమె పెడుతున్నది ఇష్టంగా తింటున్నాడు గగన్. ఆ భోజనం చూడడానికి బాగోకపోయినా తింటే చాలా రుచిగా ఉంది. అది ఆ భోజనం మహిమో లేదా తనకి భోజనం తినిపిస్తున్న భూమి మహిమో గగన్కి ఆ క్షణం అర్థం కాలేదు. అతని భోజనం తినడం పూర్తి అవడంతో, నీ కూడు బాగానే అయిపోయినది అబ్బి, మరి మా అమ్మి తినకుండా నీకు కూడు తినిపించినది కదా, ఇప్పుడు తనకి నువ్వు తినిపించాలా అన్నాడు ఆ పెద్దయ్య. దానికన్నా నీ చేతిలో ఉన్న కత్తిస్తే బాగుండు, కడుపులో పొడుచుకుని చచ్చేవాడిని అని అనాలనిపించినా కూడా ఆ మాటని ధైర్యం చేయలేక భూమి వైపు చూశాడు గగన్. ప్రేమగా తన వైపే చూస్తూ ఉంది భూమి. ఆమె కళ్ళల్లో ఏం మాయ ఉందో తెలియదు కానీ మనసులో ఉన్న కోపం గుర్తు రాకుండా ప్రేమగా ఆ కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఎలాగైతేనే ఆమెకు కూడా భోజనం తినిపించేశాడు గగన్. అయిపోయినది, ఇక పదండి సంబరం చేసుకుందాం అని పెద్దయ్య అనడంతో అతనితో పాటు ఇష్టం లేకుండా వెళుతూనే ఉన్నారు భూమి గగన్. ఓయ్, ఇప్పుడు ఈ సంబరం గట్టా అంటే మనం ఈ రాత్రికి బయటపడలేము. ఏదో ఒకటి చెప్పి మనం ఇక్కడ నుంచి బయటపడే మార్గం చెప్పమను, వాళ్ళని అడగొచ్చు కదా చిన్నగా అన్నాడు భూమితో గగన్. చెప్పొచ్చు, వీళ్లకు ఉన్న ఆడవాళ్ళ సెంటిమెంట్తో నేను ఒక్క మాట చెప్తే చాలు, వెంటనే దారి చెప్పడం కాదు, ఏదో ఒక ఏర్పాటు చేసి మనల్ని తీసుకువెళ్ళి మెయిన్ రోడ్డు మీద వదిలేస్తారు. కానీ అసలే మాది మిడిల్ క్లాస్ బ్రతుకులు కదా, మీ హై క్లాస్ ఇంటికి వచ్చాక మా మిడిల్ క్లాస్ జీవితాన్ని నేను చాలా మిస్ అవుతున్నాను. ఆ జీవితం మళ్ళీ నాకు ఇక్కడ దొరుకుతుంది, సో కాసేపైనా ఎంజాయ్ చేయాలి కదా అంది భూమి. ఆ మాటకి కోపం రావడంతో పక్కనే ఉన్న బండరాయి తీసి ఆమె నెత్తి మీద వెయ్యాలి అనిపించింది గగన్కి. కానీ అతను అలా చేసిన మరుక్షణమే అతని ఒంటిలో దిగిన కత్తులు ఎన్ని అని లెక్క పెట్టుకునే లోపే తన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి అని బాగా తెలిసి ఉండడంతో మూసుకుని ఆమె వెనకే నడుస్తూ ఉన్నాడు అతను. అలా వాళ్ళు అమ్మవారు ఉన్న ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ రావి వేప చెట్టు కలిసి చాలా పెద్దగా పెరిగిన చెట్టు మొదట్లో అమ్మవారి విగ్రహం రాయి రూపంలో ఉంది. ఆ విగ్రహం ముందు ఆడవాళ్ళు తమ తాళిని తీసి వాటిని కళ్ళకి అద్దుకుని అమ్మవారి ముందు పెడుతూ ఉన్నారు. అది కొంచెం వింతగా అనిపించడంతో అలా కనురెప్ప కూడా వేయకుండా చూస్తూ ఉంది భూమి. ఆ తర్వాత నువ్వే తల్లి వచ్చి నీ తాళిబొట్టు తీసి అమ్మవారి ముందు పెట్టు అంటూ పిలిచింది ఆ గూడెంలో ఉన్న ఒక పెద్ద ఆవిడ.
అయ్యో నేనెందుకండి, పర్వాలేదు మీరు చెయ్యండి మొహమాటంగా అంది భూమి. తప్పు తల్లి, అలా అనకూడదు. అసలు తాళి విలువ తెలిసిన ఏ ఆడది కూడా అమ్మవారు తాళికి ఇచ్చే ఆశీర్వాదాన్ని కాదు అనుకోదు. అసలు నీకు ఆ తాళికి ఉన్న విలువేంటో తెలుసా అని సూటిగా ఆమెను చూస్తూ కొంచెం కోపంగా అడిగింది ఆ పెద్ద ఆవిడ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? అడవిలో భూమికి గగన్కి జరగబోయే వింత ఆచారాలు ఏంటో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి.